సో గైస్, ఇదే అక్షరాభ్యాస మండపం అన్నమాట. చిన్నపిల్లలకి ఇక్కడ అక్షరాభ్యాసం, అన్నప్రాసనలు అవి చేపిస్తా ఉంటారు. రండి చూడండి ఎంత పెద్ద హాలు. సరస్వతీదేవి ఆ విగ్రహం చూసారా ఎంత పెద్దగా ఉందో. హాల్ మొత్తం ఒకసారి చూడండి. Hey hi guys, welcome back to my channel Eswari talks. ఈ రోజు మనం vizianagaram వచ్చేసాము. vizianagaram లో ఫేమస్ టెంపుల్ అయితే ఈ రోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఏంటంటే శివాలయం ఇంకా సరస్వతి దేవి temple రెండు కలిపి ఉంటాయి అన్నమాట. సో చాలా చాలా ఫేమస్ vizianagaram లో. సో డీటెయిల్స్ అన్ని కూడా నేను మీకు చెప్తాను వీడియోలో. ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేశారా అయితే మంచి కమెంట్ పెట్టండి, వీడియోని అయితే లైక్ చేయండి. Let's go inside guys.
గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి.
Guys రాగానే ఇక్కడ కాళ్ళు వాష్ చేసుకుంటారు. రండి ఇటు. గైస్ టెంపుల్లోకి ఎంటర్ అవగానే ఇక్కడైతే కాళ్ళు వాష్ చేసుకొని అప్పుడు ప్రదక్షిణాలు స్టార్ట్ చేసి గుడి లోపల దర్శనం అయితే చేసుకుంటారు. రండి లోపలికి వెళ్దాం. గైస్ ఫస్ట్ అయితే ప్రదక్షిణం చేసి చుట్టూ చూపిస్తారండి.
రండి.
గుడిని బాగుంది ఆర్కిటెక్చర్ అంతా, మీ అత్తగారు కట్టించారు. ఇక్కడ చూడు గైస్, శివుని విగ్రహం అండ్ శివలింగం అన్నమాట. చాలా అద్భుతంగా ఉంది చూడ్డానికి. సో ఇక మనం ఇంకా చుట్టూ ఆ, ప్రదక్షిణం అయితే అయిపోయింది. ఇప్పుడు గుడి లోపలికి వెళ్దాం, ఓకేనా? రండి. బాగుంది గైస్, ఆర్కిటెక్చర్ మాత్రం చాలా చాలా బాగుంది.
మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు, లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే అస్సలు ఖాళీ లేదు. కార్తీక మాసంలో వచ్చాము. సో ఇక్కడ ప్రసాదం తీసుకోవడానికి కూడా ఆ రోజు అయితే నాకు దొరకలేదు, చాలా రద్దీగా ఉందన్నమాట. ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు వచ్చాం.
గుడిలో ఆబ్వియస్‌గా మనకి పర్మిషన్ ఉండదు గైస్. అందుకే నేను గుడి లోపల రికార్డ్ చేయలేకపోయాను. బట్ ఏంటంటే చాలా శివలింగాలున్నాయి. మనం వెళ్ళి లోపల అభిషేకం చేయొచ్చనమాట మన చేతులతో మనం డైరెక్ట్‌గా. సో, మీరు vizianagaram వాళ్ళైనా, బయట వాళ్ళైనా సరే తప్పకుండా ఒకసారి సరస్వతి దేవి temple అయితే విజిట్ చేయండి. చాలా చాలా చూడడానికి బావుంటుంది. పీస్‌ఫుల్‌గా ఉంటుంది. అండ్ ఈవినింగ్ సిక్స్ అయితే కూడా మనకి సమ్ హారతి అంటే కొన్ని గుడుల్లో చూడండి హారతిస్తారు కదా! అలాగా ఇక్కడ కూడా ఒకసారి కంప్లీట్‌గా మనకి చూపిస్తారనమాట. అంటే కంప్లీట్‌గా సంపూర్ణమైన దర్శనం అయితే మనం చేసుకోవచ్చు. ఆహ్, ఈవినింగ్ సిక్స్ అవ్వగానే మనకి ఆహ్, జపించడానికి లైక్ మంత్రాలు ఇచ్చారనమాట. ఆయనతో పాటు మనం దాన్ని రిపీట్ చేయటానికి. అండ్ ఆహ్, అక్కడ రాసుంటుంది కొన్ని వందల సంవత్సరాల నుంచి హిమా హిమాలయాల్లో కప్పబడిన శివలింగం ఒకటి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారంట.
లోపల శివలింగం అయితే నేను దర్శించుకున్నాను కదా! సో అక్కడ రాసి ఉందన్నమాట. కొన్ని సంవత్సరాల నుంచి న్యాచురల్గా మంచు కొండల మధ్యలో ఆ, అది ఏంటంటే అక్కడ పుట్టిందంట.
సేమ్ మంచు గడ్డలాగే ఉంటదనమాట శివలింగం చూడడానికి. ఆహ్, సో, అదైతే మాత్రం మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా ఎవ్ ఎవ్రీ డే సిక్స్ ఓ క్లాక్‌కి దానికి మీరు అటెండ్ అయితే బెస్ట్.
చాలా చాలా మెరుస్తుంది గైస్ చూడ్డానికి మాత్రం శివలింగము. ఆ, సో న్యాచురల్గా బ్రైట్గా ఉందన్నమాట.
మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే ఈవినింగ్ సిక్స్‌కి ఇక్కడ ఉండేలా ప్లాన్ చేసుకోండి.
ఓకేనా? సో ఇక్కడ మనకి వీడియో తీయడానికి చాలా చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
చాలామంది సిక్స్ ఓ క్లాక్ అయితే అప్పటి వరకు ఎవరు లేరు. కానీ సిక్స్ ఓ క్లాక్ మాత్రం చాలామంది దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చారు.
అందుకే వీలైనంత త్వరగా బయటకు వెళ్ళి మాట్లాడదాం. ఓకేనా?
అంత పవర్‌ఫుల్ అనమాట అక్కడ.
అండ్ ఇప్పుడు మనకి శ- ఇక్కడ ఆ, శివాలయం అయితే దర్శనం కంప్లీట్ అయింది.
సో, నేనదే చెప్తున్నాను. ఆహ్, ఏంటి అంటే మ్యాటర్ ఆహ్, అక్కడ చాలా ఇబ్బందిగా అనిపించింది.
నెక్స్ట్ మనం ఆ, సరస్వతి దేవి temple అయితే చూద్దాము.
ఆహ్, టెంపుల్‌కి అసలు ఈరోజు విజిట్ ఉంది అని నేను అస్సలు ప్లాన్ చేసుకోలేదు.
అక్షరాభ్యాస మండపం అని చెప్పేసి చాలా పెద్ద హాల్ అయితే ఉంది. ఇక్కడ చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం, అన్నప్రాసన ఇవన్నీ చేస్తూ ఉంటారన్నమాట.
సడెన్‌గా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వెళ్ళడం వల్ల సో, డ్రెస్సింగ్ అది డిఫరెంట్ ఉందనమాట.
ఆ, రండి ఫస్ట్ అదైతే విజిట్ చేద్దాము.
సో, చాలా ఇన్‌కన్వీనియంట్ అనిపించింది అక్కడ మాట్లాడడానికి గానీ, దేనికన్నా.
సో గైస్ ఇదే అక్షరాభ్యాస మండపం అన్నమాట. చిన్నపిల్లలకి ఇక్కడ అక్షరాభ్యాసం, అన్నప్రాసనలు అవి చేపిస్తా ఉంటారు. రండి చూడండి ఎంత పెద్ద హాలు. సరస్వతి దేవి ఆ విగ్రహం చూసారా ఎంత పెద్దగా ఉందో. హాల్ మొత్తం ఒకసారి చూడండి. చాలా మంది వాళ్ళ పిల్లలకి అక్షరాభ్యాసాలు అవి ఇక్కడే చేయిపిస్తా ఉంటారన్నమాట. రండి, ఇంకా పక్కనే టెంపుల్ కూడా ఉంది, సరస్వతి దేవి temple, మనం చూద్దాము. తులాభార మండపం కూడా ఉంది అక్కడే. గైస్ నాకు బిగ్గెస్ట్ ఇన్సెక్యూరిటీ ఏంటి అంటే ఇక్కడికి వచ్చాక ఓన్లీ శారీ, పంజాబీ డ్రెస్ మాత్రమే అలౌ, జీన్స్ నిక్కర్లు వేసుకోకూడదని చెప్పి బోర్డు చదివాను అన్నమాట. సో ఇక్కడ మనం అనుకోకుండా ఈ డ్రెస్లో వచ్చేసాం కదా, సో అది ఇబ్బంది, ఇంకేం కాదు. I don't have a plan to visit here, but suddenly వచ్చేసరికి అట్లా జరిగింది. సో సరస్వతి దేవి temple అయితే అది. రండి గైస్.
అష్టలక్ష్మీదేవి అంటారు, ఎనిమిది దేవతలు ఉంటారు కదా.
నేను చాలా తక్కువగా విజిట్ చేస్తాను టెంపుల్స్‌కి. ఈ మధ్య టెంపుల్ సిరీస్ స్టార్ట్ చేసిన తర్వాత ఛానెల్‌లో వెళ్తున్నాను. అసలు చాలా చాలా రేర్ అన్నమాట. So, I don't have that much knowledge regarding temples and gods అన్నమాట. సో, మళ్ళీ మీరు ఏసుకోకండి కామెంట్స్‌లో ఆ మాత్రం దేవుళ్ళ కోసం తెలీదా అన్నట్టు. సో, నా ఊహ నాకు ఊహ తెలిసిన తర్వాత నేనింకా కన్వర్ట్ అయిపోయాను. ఆహ్, సో, అందుకని చెప్పేసి వెరీ లెస్ నాలెడ్జ్ అన్నమాట. బట్ ఈ టెంపుల్ అయితే చూడ్డానికి చాలా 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 బావుంది. అక్షరాభ్యాస భక్తుల దర్శనం దారి అంట. సో, అక్షరాభ్యాసం చే చేయించడానికి లేదా అన్నప్రాసం చేయించడానికి ఈ టెంపుల్‌కి విజిట్ చేస్తా ఉంటారు చాలామంది. సో, ఈవినింగ్ ఇంకా సిక్స్ అయింది. సో, ఇంకా మా తమ్ముడు కూర్చొని వెళ్దాము అంటే నేనెంతో ఇబ్బంది ఇబ్బందంటే ఇంకేం కాదు, నిద్రొచ్చేస్తుంది నాకు. <chuckles> డ్రైవ్ చేసుకుంటా వెళ్ళాలి వైజాగ్ అని చెప్పేసి అలా పెట్టాననమాట ఫేస్. అది గైస్ వీడియో అయితే. మీకు వీడియో నచ్చిందా? ఇన్ఫర్మేటివ్‌గా అనిపించిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చేయకపోతే మంచి కమెంట్ కూడా పెట్టండి. మీకు ఏమనిపించిందో వీడియో చూసిన తర్వాత. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు కావాలో కూడా కమెంట్ చేయండి మర్చిపోకుండా. మరో వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. Love you all guys. Take care. Bye.